జూబ్లీహిల్స్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ ఘన విజయం. తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు అనుముల రేవంత్ రెడ్డి వన్ మన్షాతో ఉప్పల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి పరమేశ్వర్ రెడ్డి కృషితో భారీ మెజార్టీతో విజయం సాధించిన సందర్భంగా ఉప్పల్ నియోజకవర్గం మల్లాపూర్ డివిజన్ కాంగ్రెస్ అధ్యక్షులు కప్పర సాయి కిరణ్ గౌడ్ ఆధ్వర్యంలో భారీ ఎత్తున బాణాసంచాలు కాల్చి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా కపార సాయి కిరణ్ గౌడ్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెడుతున్న సంక్షేమ పథకాలే జూబ్లీహిల్స్ నియోజకవర్గం ఎన్నికల్లో ఫలితాలు అని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి ఇంటికి పథకాలు ఉండే విధంగా కృషి చేస్తుందన్నారు.
పరమేశ్వర్ రెడ్డి గారి నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. ఈరోజు యావత్ తెలంగాణ ఎదురు చూస్తున్న ఎలక్షన్ జూబ్లీహిల్స్ బై ఎలక్షన్. ఇలా సగటు సామాన్యుడు ఇంటింటికి ఒక పథకం విధంగా ఇంటింటికి ఒక మేము ప్రతి ఇంటికి కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన ప్రతి అమలైన ఏవైతే 6 పథకాలు ఉన్నాయో ప్రతి ఇంటికి చేరవేరినాం. ప్రతి ఇంటికి నుంచి ఒక వాయిస్ అనేది బయటికి వెళ్ళింది. గత 10 ఏళ్ల ప్రభుత్వానికి నేడున్న 22 నెలల ప్రభుత్వానికి ఉన్న వ్యత్యాసం చూస్తే 10 ఏళ్ళు ఎండబెట్టిన తెలంగాణకి ఇవాళ 22 నెలల తెలంగాణకి తేడా ఏదుందో ప్రజలు గమనించిర్రు. ఇలా కేసీఆర్ కావచ్చు, కేటీఆర్ కావచ్చు, ఇలా గల్లీ గల్లీ తిరిగి మీ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యిండు, ఏం అమలు చేసిండో వీడియోలు పెట్టి మరి చూపించిన ఘనత కేటీఆర్ది. ఇవాళ నువ్వు వీడియోలు కాదు కదా, నువ్వు బరివాతల భాగవతం వేసినా కానీ తెలంగాణ యావత్ తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారిని పట్టం కట్టింది అంటే ఇవాళ నువ్వు చేసిన మోసాలు ఏవైతే ఉన్నాయో, తెలంగాణకు మీరు చేసిన అన్యాయం ఏదైతే ఉన్నదో నీ ఇవాళ చెంపదెబ్బ అని చెప్పి ఈ మా మల్లాపూర్ డివిజన్ తరపు నుంచి మేము కోరుతున్నాం. రాబోయే రోజుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో 6 పథకాలలో కాకుండా మేము సన్నబియ్యంగా.
ఈరోజు మా మల్లాపూర్లో 5th division ఆధ్వర్యంలో ఏదైతే నవీన్ యాదవ్ గారు భారీ మెజార్టీతో గెలుపొందడం జరిగింది, దానికి మేమందరం సంబరాలు చేసుకుంటున్నాము. ఈరోజు ఇది ఏదైతే నవీన్ యాదవ్ గారు గెలిచిన సీటు జూబ్లీహిల్స్ ఉందో ఇక్కడి నుంచి మొదలవుతుంది. కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఈ చేసిన 6 గ్యారెంటీలు కానీ ప్రతిదీ ప్రజలు మ్యాండేటరీ ఇచ్చారు. ఇక్కడి నుంచి వచ్చే స్థానిక ఎలక్షన్లో మేమే కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధిస్తుంది. అదే వచ్చే జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధిస్తుంది. ఇవన్నీ మా రేవంత్ అన్న గారి ఏదైతే ముందు చూపు ఉందో ఈ 6 గ్యారంటీలు ఒక్కొక్కటి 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 ఏదైతే నెరవేర్చుకుంటూ వస్తున్నామో ప్రజలు అవన్నీ చూసి ఈరోజు ఓటు భారీ ఎత్తున ఓటు వేసి జూబ్లీహిల్స్ గెలిపించడం జరిగింది. ఆ ప్రజలందరికీ జూబ్లీహిల్స్ లో ఎవరైతే ఎలక్షన్లో పాల్గొని ఆ